కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం అంగలూరులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి ఎంపీ బాలశౌరి పర్యటించారు. అంగలూరులోని కమ్యూనిటీ హాళ్లను నేతలు ప్రారంభించారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఎంపీ బాలశౌరి వెల్లడించారు. పవన్ కళ్యాణ్ హరహర వీరమల్లుపై YCP వ్యాఖ్యలను ఎంపీ ఖండించారు. రాజకీయాల్లో ఉన్నవాళ్లు వేరే వ్యాపారాలు చేయడం లేదా అని ఆయన ఈ సందర్భంగా ప్రశ్నించారు. తన వల్ల నిర్మాతలు నష్టపోకూడదని పవన్ కళ్యాణ్ ఆ సినిమా పూర్తి చేశారని ఎంపీ అన్నారు. వరద ప్రవాహాన్ని ఎలా అయితే ఆపలేరో ప్రజలకు పవన్ కళ్యాణ్పై ఉన్నటువంటి అభిమానాన్ని కూడా ఆపలేరని ఆయన స్పష్టం చేశారు.
యాక్చువల్గా ఉప ముఖ్యమంత్రి కాకముందు ఎప్పుడో ఇది స్టార్ట్ చేసినటువంటి మూవీ. ఇన్ఫాక్ట్ ఆయన కూడా చెప్పారు, నా ద్వారా నిర్మాతలు కూడా ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి. మనం ఆయన సిన్సియారిటీని చూడాలి అక్కడ. సో దాని ప్రకారంగా ఈసీ is a star, ప్రజల్లో బాగా ఆకర్షితులైనటువంటి వ్యక్తి. సో ఆయనకి రాజకీయాల్లోనూ ప్రజలు స్వాగతం పలుకుతారు, అలాగే సినిమాల్లో కూడా దాన్ని స్వాగతం పలుకుతారు. మరి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారా లేకపోతే రాజకీయం చేస్తారంటే ఏం చెప్తారు? వాళ్ళందరూ వ్యాపారాలు చేస్తున్నారు, ఏం చేస్తారు వాళ్ళు? మరి వ్యాపారం మొత్తం క్లోజ్ చేయొచ్చు కదా వాళ్ళందరూ. పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఉప ముఖ్యమంత్రి కాకముందు ఎప్పుడో ఈ